ఎస్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును అయితే మాజీ మంత్రి బోధన్ MLA సుదర్శన్ రెడ్డి గారు సందర్శించడం జరిగింది. అయితే గత 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితే పూర్తిగా నిండిపోయింది. అయితే ఎగువ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ వాటిపై అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్తో, ఎస్ఆర్ఎస్పి ఇంజనీర్తో కలిసి చర్చించడం అయితే జరిగింది. అయితే సుదర్శన్ రెడ్డి గారితో జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారు కూడా ఆ యొక్క ఎస్ఆర్ఎస్పిని సందర్శించడం అయితే జరిగింది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును సందర్శించిన అనంతరం వారు అక్కడ ఉన్నటువంటి పవర్ జనరేటర్ రూమ్ను కూడా సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్న పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే ఎటువంటి ప్రమాదం లేదని చెప్పడంతో వారంతా సంతోషం వ్యక్తం చేస్తున్నట్లుగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఎస్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పూర్తిగా నిండిపోయింది.